రే హుసేన్, ఎవరు రాని ముందుకి? ఇక్కడ కూడా. రే శ్యామ్, ఇక్కడ కూడా. వెనక్కు మనం.
Chakri bulls Varsha.
టవర్ అది బాగా ఎయిర్టెల్ జియోనా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయా?
Thank you అండి. లైవ్ లేకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. కోవెలకుంట్ల గ్రామం, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లాలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగం అండి. మొదటి బహుమతిగా 1,10,000 రూపాయలు న్యూ కేటగిరీ విభాగానికి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నంద్యాల నాగర్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. హా! కెవ్వు కేక! హా! బసవా బాహుబలి మాహిష్మతి బల్లాల దేవా
రెండవ బహుమతి 80,000 రూపాయలండి.
కాలకేయ. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంటపడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుపుతే కొట్టే రకం కాదు, గెలుపుకొని కొట్టే రకం.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జతకు జతకు కాంపిటీషన్ ఉంది ఈ రోజు కోయిలకుంట్ల నడిబొడ్డున. గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యములో ఎలక్షన్ కౌంటింగ్, జతకు జతకు పోటీనే. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది majority. BC Janardhan Reddy election counting round round కు మెజార్టీ జనార్దన్ రెడ్డి గారి మెజార్టీనే. ఐలా పైలా ఇంకా వెనకలున్నారు. జతకు జతకే చివరి జత వరకు కాంపిటీషన్ ఉంది ఈ రోజు. కోయిలకుంట్ల నడిబొడ్డున పాండురంగ విఠలేశ్వర స్వామి సన్నిధిలో రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, ధర్మపత్ని ఇందిరారెడ్డి గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారి సోదరుడు రామ్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీ.
Mellacheruvu గిత్తలు hi brother, thank you, thank you for coming live and comment. Boddu Brahmaiah గారు హాయ్ బ్రో, స్టోన్ వెయిట్ తెలియదు బ్రో, కనుక్కొని చెప్తాను.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ప్రశాంత్ గారు hi bro, thank you, thank you very much.
ఒక్క నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మావా, కర్రె మావా, మావా ఎక పక్కులో
MVR cable hi, బాగున్నా బ్రో, thank you bro. Mellacheruvu గిత్తలు యూట్యూబ్ ఛానల్లో
పైసా వసూల్.
పవన్ కుమార్ రెడ్డి గారు హాయ్ అండి.
ఐలా పైలా నీ యొక్క అందరూ కర్రగానే ఉన్నారు, టీ షర్ట్లు మాత్రం ఎర్ర వేశారు.
కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ చేతండి ఇది కూడా.
కేక అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తన్న కొడకల్లారా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. కట్ట కట్ట కట్ట. బీసీ జనార్దన్ రెడ్డి గారు, రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రి వర్యులు. కట్ట. ఆహాహా, రెండు కట్టలు, పెన్ను కట్టలు. మళ్ళా 20 కాగితాలు ఎక్కువే ఉంటాయి, రెండు కట్టలు కాదని కూడా. ఐలా పైలా
ఈ యొక్క కేటగిరీ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ చేతలు పాల్గొన్నాయండి. ఆర్కే బుల్స్ సమరసింహ డాన్, అలాగే బోరెడ్డి కేశవరెడ్డి గారి 5వ నెంబర్ అండి. షేక్ మైమున్నా గారు మల్యాల, డాక్టర్ గురునాథ్ కొత్తకోట వారు కూడా హెవీ హెవీ కాంపిటీషన్ జతలండి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా.
ఎడమవైపు లాగుతున్న గిత్త అండి, హెవీ టెంపర్.
ఐలా పైలా హోరా హోరా.
కెవ్వ కేక. ఆహా! నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
Thank you brother, thank you very much. Mellacheruvu గిత్తలు ఒంగోలు బుల్స్.
తలారి పెద్ద శరభయ్య గారు, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! సెంటర్ అయినా, స్టేట్ అయినా, పవర్ అయినా, పొగరైనా, పొజిషన్ అయినా, పొజిషన్ అయినా.
బోరెడ్డి కేశవరెడ్డి గారు 5వ నెంబర్ అండి. 9వ నెంబర్ ఆర్కే బుల్స్ అండి. మేళ్ళ చెరువు గిత్తలు యూట్యూబ్ ఛానల్ అధినేత గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. గ్రూప్లో షేర్ చేసినందుకు లింక్ని thank you very much అన్న. Thank you for supporting.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ.
నర్సా పక్కన.
ఎడమవైపు లాగుతున్నటువంటి గిత్తండి, అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తుంది పోగేసుకుని కూడా.
జనాల్లో విజిల్లు, కేకలు, కేరింతలు. జనాలు సప్పగా ఉన్నారు. రైతుల్లో ఉత్తేజం రాలే. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా. వెనకలున్నాడు బోరెడ్డి ఉన్నాడు, ఆర్కే ఉన్నాడు, జిఎల్ఆర్ ఉన్నాడు. మావా కర్రె మావా.
ఏయ్!
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! కేకలేలా, కేకలేలా, రైతుల్లో ఉత్తేజం రావాలా? ఆహా, బసవా, ఆహా, ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది కొట్టాలంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ, బీసీ జనార్దన్ రెడ్డి మెజార్టీ. కానీ వెనకలున్నారు అతిరథ మహారథులు. కట్ట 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 బీసీ జనార్దన్ రెడ్డి గారి కట్ట. ఆహా, ఎక్క తొక్కుతున్నాడు పో మావ, కర్రె మావ. నౌకబడలో ఐలా పైలా హోరా హోరా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 55 సెకండ్లు ముందంజలో ఉన్న 5 నిమిషాల సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి 93 అడుగుల దూరాన్ని లాగితే 1,10,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారంటీ చెప్ప, వెనకలు ఉన్నారు ఇంకా.
ఆహాహాహాహా.
నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి ఈ పూటకు.
చక్రియా.
కేక, హా, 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 హా. అన్నా మళ్ళీ నమస్కారం. కేకలేలా రైతుల్లో ఉత్తేజం రావాలా?
Chakri bulls.
సమయం 4 నిమిషాలు.
బాగా శరీష్.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాలు 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 93 అడుగుల దూరాన్ని లాగితే కట్ట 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 విసి జనార్దన్ రెడ్డి గారి కట్ట. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 3 నిమిషాలు. ఆహా! 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం లేదు మిత్రమా.
Thank you, thank you very much అండి. లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Chakri bulls నుంచి
నాలుగో జత బయలుదేరి రావాలి.
5వ నెంబరు, 7వ నెంబరు, 9వ నెంబర్ అండి. Heavy competition.
ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగుతే 2 నిమిషాలు. బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్ట్ రైట్ టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆహా!
వెనకాల వెనకాల తిరగాలంటే వెనక వెనక వెనక.
ఇంకా కాసం వెనక మాత్రమే.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 1 మినిట్ కే లియే, ఒక్క నిమిషం ఉన్నది. ఆహాహాహాహా. ఏయ్!
అబ్బో!
సమయం 30 సెకండ్లు. 20. 10.
గట్టిగా గట్టిగా.
5.
Thank you అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రమ్ Chakri bulls. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
శ్రీ
ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 4000 అడుగులు. 16 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పోలీసు వారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాల్సి కోరుచున్నాను. పోలీసు వారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాను.
ఏందన్నా? 9.